హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఇది చాలామంది కోరిక మేరకు, అలాగే లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ ఇయర్లో ఎప్పుడు ముహూర్తం చెప్తానా అని వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా అర్లీగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి జనవరి ఫిబ్రవరిలో ముహూర్తం ఉంది. తర్వాత ఆరు మాసాలు మనకి కంటిన్యూగా గురుపుష్య యోగ ముహూర్తాలు అనేవి లేవు. సో అందుకే పెళ్ళిళ్ళు ఉండేవాళ్ళు, ఏదైనా ఫంక్షన్స్ ఉండేవాళ్ళు, ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు గోల్డ్లో కొనుక్కోవాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుందని వీడియో అర్లీగా షేర్ చేస్తున్నాను. సో మనకి ఈ మంత్లోనే జనవరిలోనే ఒక గురుపుష్య యోగం అనేది వచ్చింది. మీరు కూడా ఒక మంచి కాఫీ తెచ్చుకోండి, కాఫీ తాగుతూ వీడియో చూసేయండి, ఓకేనా? సో మన మెయిన్ వీడియోలకు వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి మొదటగా అయితే జనవరి మాసంలో ఎప్పుడు వచ్చింది ఆ రోజు, ఏ రోజున బంగారం కొంటే మనకి అత్యంత శుభకరం. ఎందుకంటే మీకు చెప్పాను కదా, జనవరి అలాగే ఫిబ్రవరి ఈ రెండు మాసాల్లోనే ముహూర్తం ఉంది. తర్వాత మనకి ఆరు మాసాలు లేవు. సో ఎవరైనా అర్జెంటుగా ఉండి, కొంతమంది కామెంట్స్లో కూడా అడిగారు మాంగళ్యం చైన్ తీసుకోవాలి అని కూడా. సో అలా అర్జెంటుగా కొనాల్సిన గోల్డ్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోండి. ఇంకా మనకి మాఘమాసం వస్తుంది. మాఘమాసంలో కూడా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇక్కడ మనకి చూసినట్లయితే గురువారం ఉంది కదా, గురువారం ఉంది. గురువారంకి నేరుగా ఉన్నవన్నీ కూడా ఇవన్నీ కూడా గురువారం డేట్సే. సో మనకి జనవరి మాసంలో నాలుగు వారాలు గురువారాలు వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బుధవారాలు ఐదు వచ్చాయి, గురువారాలు నాలుగు మాత్రమే వచ్చాయి. ఈ నాలుగు వారాలలో ఇక్కడ మనకి పూర్ణిమతో కలిసి వచ్చినది మీరు ఇక్కడ చూసినట్లయితే దగ్గర నుంచి చూపిస్తారు చూడండి. ఇక్కడ పునర్వసు నక్షత్రం అని ఉంటుంది. ఇక్కడేం పుష్యమి నక్షత్రం అనేది లేదు. కాకపోతే ఇక్కడ పునర్వసు నక్షత్రం ఎనిమిది గంటల ఏడు నిమిషాలకి అయిపోతుంది. ఇక్కడ మనకి పుష్యమి నక్షత్రం అనేది నెక్స్ట్ డే కనిపిస్తుంది. నెక్స్ట్ డే ఉదయం తొమ్మిది యాభై ఆరు నిమిషాల వరకు మాత్రమే మనకి పుష్యమి నక్షత్రం ఉంది. గురువారంతో కలిసి వచ్చిన పూర్ణిమ అండ్ పుష్యమి నక్షత్రం కూడా ఎనిమిది గంటల ఏడు నిమిషాల తర్వాత, అంటే ఎనిమిది గంటల పది నిమిషాలు అనుకోండి, ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి రాత్రి సమయం వరకు కూడా మనకి షాపులు ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. మనకి ఇక్కడ చూడాల్సింది ఏంటి మెయిన్ అంటే ఈ డేట్ అనేది ఫిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు కూడా నేను ఏ ఏ డేట్స్ చెప్తానో అవన్నీ కూడా రౌండ్ అప్ చేసుకోండి. మళ్ళీ మీకు ఈ ఇయర్లో కన్ఫ్యూజ్ లేకుండా ఎప్పుడైనా కూడా చూసుకోవచ్చు. సో ప్రతి ఇంట్లోనూ క్యాలెండర్ ఉంటుంది కదా, ఇక్కడ గోల్డ్ అని రాసుకునేయండి. గోల్డ్ అని రాసుకున్నామంటే ఎప్పుడైనా చూసుకుంటే మీరు బంగారు కొనాలి అనుకున్నప్పుడు ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. ఇంకా ఆ టైంలో ఎవరు షాపింగ్ వెళ్ళరు, it's okay. ఇంకా మనకి ఇక్కడ దుర్ముహూర్తం అనేది కూడా ఉంటుంది. దుర్ముహూర్తం పది గంటల పదహైదు నిమిషాల నుంచి పది గంటల యాభై తొమ్మిది వరకు ఉంటుంది. సో ఇది కూడా గమనించాలి దుర్ముహూర్తంలో. సో మనం అన్నీ కూడా మంచి డేటు వారం అన్నీ చూసుకున్నప్పుడు మీరు కొనే బంగారాన్ని అన్ని రకాలుగా చూసుకోండి. ముఖ్యంగా మాంగళ్యం చైన్సు, అలాగే అమ్మాయికి తాళిబొట్టు ఇలాంటివి కొంటూ ఉంటాం కదా శుభప్రదమైనవి, వాటిని మరింత జాగ్రత్తగా కొనాలి. అది వందేళ్ల జీవితానికి సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో మనకి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా స్టార్ట్ అయిపోతుంది. పదహైదునే మనకి పండుగ సంక్రాంతి వచ్చేస్తుంది కదా, శూన్యమాసం అంతా కూడా వెళ్ళిపోతుంది. చక్కగా ఎవరెవరు గోల్డ్ కొనాలని లాస్ట్ ఇయర్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. సో మనం చెప్పబోయే ముహూర్తం కోసం తప్పకుండా అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డేని ఎంచుకోండి. సో ఇది మనకి జనవరిలో వస్తున్నది గురుపుష్య యోగ ముహూర్తం. ఇంకొకటి ఏంటి అంటే గురువారంలో షష్ఠి తిథి వస్తే ఆ రోజున కొనకూడదు అని కూడా చెప్పాం కదా, అది ఎలా ఉంటుంది అనేది కూడా వీడియో చివరిలో వస్తుంది, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనకి ఫిబ్రవరి మాసంలో ఇక్కడ మనకి ఇక్కడే వేశారు పుష్యమి నక్షత్రం సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. త్రయోదశి గడియల్లో కలిసి వస్తుంది. గురువారం త్రయోదశి పుష్యమి నక్షత్రం, ఆ రోజున మనకి వర్జ్యం కూడా లేదు, మరింత శ్రేష్టం. సో ఈ రోజున కూడా కొనుక్కోవచ్చు. ఇది ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మెయిన్ ఏంటి అంటే గురువారం రోజున షష్ఠీ తిథి వచ్చిన రోజున బంగారం కొనకూడదు. ఇది అండర్లైన్ చేసుకోండి, ఫిఫ్టీన్త్. ఓకేనా? ఇక్కడితో మనము రెండు ముహూర్తాలు చూసాము. ఇప్పుడు అర్జెంటుగా ఉంది, ఆ డేనే కొనాలనుకుంటున్నారు. అది శుక్రవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, సోమవారం కావచ్చు. మీరు కొనేది కొద్దిగా బంగారం కాబట్టి మాకు అర్జెంటు, మేము ముహూర్తం వచ్చేదాకా ఉండలేము అనుకునే వాళ్ళందరూ కూడా గమనించాల్సింది ఏంటి అంటే ఏ వారం రోజున ఏ తిథి వస్తే కొనకూడదు, ఏ వారం రోజున ఏ నక్షత్రం వస్తే కొనకూడదు అనేది ఇది మీరు స్క్రీన్ షాట్ అనేది ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఎప్పుడు ఉన్నట్లయితే మీరు ఎప్పుడైతే బంగారం కొనాలనుకుంటున్నారో ఆ వారం ఇలాంటి తిథి వచ్చిందా, ఆ వారం ఇలాంటి నక్షత్రం వచ్చిందా అనేది గమనించి అవేది లేదు అనుకున్నట్లయితే కొద్దిగా బంగారం కొనాలి, అర్జెంటుగా కొనాలి అనుకునే వాళ్ళు అలా కూడా కొనుక్కోవచ్చు. ఒక ఇయర్ నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము, మంచి ముహూర్తంలో కొనాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళందరూ కూడా గురుపుష్య యోగంలోనే సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు అలా వస్తూనే ఉంటుంది. ఆ రోజులలో కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఉన్నట్లయితే ఆ గురువారం మంచిది కాదు, వద్దు. ఇక నెక్స్ట్ తిథుల విషయానికి వచ్చినట్లయితే తదియా తిథి బుధవారంతో కలిసి తదియా తిథి వచ్చిందంటే ఆ రోజు కూడా కొనకూడదు. ఆదివారము నవమి తిథితో కలిసి వచ్చిందంటే ఆ వారం కూడా కొనుక్కోకూడదు. ఏకాదశి సోమవారం కలిసి వచ్చిన రోజు కూడా బంగారాన్ని కొనకూడదు. మంగళవారం పంచమి తిథి, చాలా వరకు మంగళవారం ఎవరు గోల్డ్ కొనరు. కొంతమంది కొంటే మళ్ళీ మళ్ళీ కలిసి వస్తుంది అని ఒక నమ్మకంతో కొంటూ ఉంటారు. అలాగే కొంతమందికి అచ్చుబాటు కూడా ఉంటుంది. మంగళవారం జన్మించిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అచ్చుబాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా పంచమి తిథితో కలిసి వస్తే కొనకూడదు. సో వారాలు నక్షత్రాలు, ఇక్కడ పైన వారాలు తిథులు, కింద వారాలు నక్షత్రాలు. భరణి నక్షత్రం ఆదివారంతో కలిసి వస్తే వద్దు. చిత్తా నక్షత్రం సోమవారంతో కలిసి వస్తే వద్దు. ఉత్తరాషాఢ నక్షత్రం మంగళవారంతో కలిసి వస్తే వద్దు. ఇక్కడ మనం పైన మంగళవారం పంచమి తిథి, మంగళవారం ఉత్తరాషాఢ నక్షత్రం, ఓకేనా. ధనిష్ట బుధవారం వద్దు. జ్యేష్ఠ నక్షత్రం శుక్రవారం వద్దు. రేవతి నక్షత్రం శనివారం వద్దు. గురువారం షష్ఠి వద్దు. షష్ఠి అంటే ఇది తిథిలోకి వస్తుంది. శుక్రవారంతో కలిసి పూర్వాషాఢ నక్షత్రం కానీ పూర్వ పాల్గుని, మనకి ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ఉత్తరాషాఢ ఉత్తర పాల్గుని కూడా వస్తాయి నక్షత్రాలు, అవి కాదు. పూర్వాషాఢ పూర్వ పాల్గుని నక్షత్రాలు శుక్రవారంతో కలిసి వచ్చినట్లయితే ఆ రోజులలో కూడా కొనుక్కోవచ్చు. సో మనకి శ్రేష్టం ఏది అంటే గురువారం పుష్యమి నక్షత్రం. ఇక్కడ మీకు మార్చిలో చూసినట్లయితే మార్చ్ పుష్యమి నక్షత్రం ఇక్కడెక్కడా లేదు. ఏప్రిల్లో కూడా గురువారంతో కలిసి పుష్యమి నక్షత్రం మనకి ఇక్కడెక్కడా రాలేదు. అలాగే మేలో కూడా లేదు, జూన్లో కూడా ఎక్కడా లేదు. చూడండి, ఆరు మాసాలు లేదని చెప్పాను కదా. జూలైలో కూడా లేదు. మనకి ఆగస్టు మాసంలో కూడా గురువారం పుష్యమి నక్షత్రం రాలేదు. సెప్టెంబర్లో మళ్ళీ రిపీట్ అయింది. పునర్వసు తెల్లవారుజామున మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి బ్రాహ్మీయ ముహూర్తంలోనే వెళ్ళిపోతుంది. తర్వాత నుంచి కూడా నెక్స్ట్ డే వరకు కూడా మనకి పుష్యమి నక్షత్ర గడియలు అనేది ఉన్నాయి. కొంచెం వీలైనంత వరకు మధ్యాహ్న సమయంలో కొనడం శ్రేష్టం. అది కూడా మనకి మధ్యాహ్న సమయంలోనే రాహుకాలం వస్తుంది, ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. కొంటే ఒకటిన్నర లోపల కొనాలి, లేదంటే మూడు గంటల పైన కొనాలి. అలా ఏర్పాటు చేసుకోండి. మీకు ఇక్కడ ఇంకో విశేషం ఏంటో తెలుసా? ఈ సెప్టెంబర్లో వచ్చే గురువారం పుష్యమి నక్షత్రం రోజున ఇక్కడ చూస్తున్నారు కదా, సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు నవమి గడియలు అయిపోతుంది. నవమి తిథి పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది ఈ గురువారం రోజున. ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రోజున దశమి గడియలు అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు? సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకి. సో మీరు ఇక్కడ నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మనకి దశమి గడియలు ఉంటాయి, పుష్యమి నక్షత్రం ఉంటుంది, గురువారంతో కలిసి ఉంటుంది. అద్భుతమైన యోగం. సో మీరు ఈ రోజును కూడా కొనుక్కోవచ్చు. ఓకేనా? సో మాకు ఏదైనా ఒక్క డేట్ కావాలి అంటే దశమి గడియలు. సో ఏదైనా మనము ఇలాంటి ముహూర్తాలన్నీ ఏం చేస్తాము, మళ్ళీ మళ్ళీ కొనాలి, అలాగే ఆ గోల్డ్ వల్ల మాకు దశ రావాలి అని కదా కొంటూ ఉంటాము. ఇలాంటి ముహూర్తాలు చూసి మరీ కొనేది అలాంటి వాటికే కాబట్టి ఈ డేట్ని ఎంపిక చేసుకోండి. తర్వాత మాసంలో కూడా అక్టోబర్లో కూడా వచ్చింది మనకి. ఇక్కడ ఈసారి మనకి చాలా గురుపుష్య యోగాలు అనేవి వచ్చాయనే చెప్పుకోవచ్చు. గురువారము ఇక్కడ అష్టమి అనేది తెల్లవారుజామునే అయిపోతుంది. తర్వాత ఇరవై నాలుగవ తారీఖు అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వచ్చింది. సో ఈ డేట్లో కూడా మనం చక్కగా కొనుక్కోవచ్చు. సో మనకి నవరాత్రులు కంప్లీట్ అయిపోయిన తర్వాత వస్తుంది ఇక్కడ. సో గోల్డ్ కొనే వాళ్ళందరూ ఏం చేస్తారంటే గురువారం రోజున కొని తెచ్చుకోండి ఇంట్లోకి. తర్వాత ఇంటికి తేగానే కొత్త బంగారాన్ని ఉప్పు పైన ఒక పేపర్ ఉంచి దానిపైన కాసేపు ఉంచండి. లేదా ఉప్పు పైన కూడా మనకి ప్యాక్లో ఇస్తారు కదా, ఆ ప్యాక్ను కూడా అలా ఉంచి తర్వాత భద్రపరచుకొని తర్వాత నెక్స్ట్ డే కలశ స్థాపన చేసి, లేదంటే ఆల్రెడీ కలశ స్థాపన చేసింటే అమ్మవారి దగ్గర కలశ స్థాపనకు కానీ అమ్మవారి ఫోటోకి కానీ మీరు తెచ్చుకున్న జ్యువెలరీని అమ్మవారికి శుక్రవారం శుక్రహోర అనేది మనకి ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల మధ్య సమయంలో ఆ వన్ అవర్లో శుక్రహోర గడియలు ఉంటుంది. ఆ గడియల్లో అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేసుకుని తర్వాత మీరు ఆ హోరాలోనే ధరించవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో ధరించుకోవచ్చు. మరింత శ్రేష్టంగా మనకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే షష్ఠీ తిథితో కలిసి వచ్చింది. రాత్రి వరకు కూడా మనకి షష్ఠీ తిథి ఉంది, పుష్యమి నక్షత్రం కూడా ఉంది. ఎందుకంటే షష్ఠీ తిథితో గురువారం రోజున బంగారం కొనకూడదు అనేది ఫస్ట్లోనే చెప్పాను కదా. ఈ డేని క్యాన్సిల్ అనేది చేసేయండి. సాయంత్రం నాలుగున్నర నుంచి మనకి దశమి గడియలు అంటే ఈవినింగ్ టైంలో వెళ్ళి షాపింగ్ చేయండి. ఇక్కడ తీసుకువచ్చి ఇంకా సేమ్ ప్రాసెస్ చెప్పాను కదా, సాల్ట్లో ఉంచి పక్కన ఉంచండి. తర్వాత మార్నింగ్ నాలుగు గంటల కల్లా మనకి దశమి గడియలు అయిపోతుంది. మీరు లేదా సాయంత్రం తెచ్చిన వెంటనే కూడా అమ్మవారికి వేసి ఒక నైట్ అంతా కూడా అలాగే అమ్మవారి దగ్గర ఉంచేసి మార్నింగ్ టైంలో శుక్రహోరాలో ఇంకోసారి పూజ చేసి శుక్రహోరాలోనే మీరు ధరించేసుకోండి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో. ఓకేనా? సో అద్భుతమైన ముహూర్తం, సంవత్సరానికంతా the best ముహూర్తం ఇదే. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి.
మనకి మధ్య సమయంలో స్టార్టింగ్లో రెండు మాసాలు ఉంది, ఎండింగ్లో రెండు మాసాలు ఉంది, మధ్యలో ఆరు మాసాలు ఎలాంటి ముహూర్తాలు లేవు. మధ్యలో కొనాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటే సో ఇలా తిథులు వారాలు అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.